జయ గురుదత్త. దిగంబర దిగంబర దత్తా దిగంబర శ్రీపాద శ్రీవల్లభ దిగంబర శ్రీ నరసింహ సరస్వతి దిగంబర దత్త మహారాజుకి జై. నేను చాలాసార్లు వీడియోలో చెప్పడం జరిగింది, ఔదంబర వృక్షము మన అందరినీ కాపాడేది, భూలోకములో వచ్చిన కలప కలపవృక్షం ఔదంబర వృక్షం. అయితే ఇక్కడ అనేక సార్లు ఈ ఔదంబర వృక్షం యొక్క విశేషత గురించి చెప్పడం జరిగింది. కానీ ఎన్నిసార్లు చెప్పినా అది తక్కువే. ఈరోజు మీ అందరూ ఒకటి గమనిస్తున్నారా, నేను సెల్ఫీ వీడియో తీసుకుంటున్నాను. ఎందుకంటే మామూలుగా అయితే అమ్మగారు ఇందు గారు వీడియో చేస్తూ ఉంటే నేను వీడియో చెప్పేవాడిని. నిన్న కొద్ది ఏం జరిగిందంటే చిన్న దురదృష్టకరమైంది ఏంటంటే, నిన్న ఇక్కడ సిద్ధమంగళ స్తోత్రం చదువుతూ ఆవిడకి హార్ట్ పెయిన్ రావటం, గుండెపోటులా వస్తే హాస్పిటల్కి తీసుకెళ్ళి వైద్యం చేయించాను. ఇప్పుడు బాగానే ఉన్నారు. దాని గురించి వివరంగా చెప్తాను ఉద్దేశంతోనే మీకు వీడియో చేస్తాను. మనకి అందరినీ కాపాడేది ఈ ఔదంబర వృక్షం. ప్రతి వాళ్ళకి నేను ఒకటే చెప్తున్నాను, మీకు అనారోగ్యంగా ఉంటే, మీకు దీర్ఘకాల యొక్క ఇబ్బందులు కలిగినప్పుడు కూడా మధ్యాహ్నం పన్నెండు ఆ టైంకి ఈ యొక్క ఔదంబర వృక్షం దగ్గరికి వచ్చి పదకొండు సార్లు సిద్ధమంగళ సూత్రం చదివితే తప్పనిసరిగా దాని ఫలితం కనపడుతుంది మీకు గ్యారెంటీగాను. అలాగే ఈ మేడి చెట్టు చుట్టూ తిరుగుతూ మనము ఇక్కడ ఒక్కసారి మీకు చూపిస్తాను. ఇక్కడ ఔదంబర వృక్షం యొక్క మంత్రం ఉంది. ది ఔదంబర ఔదంబర దత్తా దిగంబర ఔదంబర నరసింహ సరస్వతి ఔదంబర అనే మంత్రాన్ని మనం ఒక చెప్పుకుంటూ తిరిగినట్లయితే చాలా మంచిది. ఏమైందంటే ఇక్కడ నేను పదకొ మొదటి సిద్ధమంగళ సూత్రం మొదలైనప్పుడు ఈ యొక్క పెయిన్ అయితే వచ్చింది మా హిందూ గారికి. అయితే ఇక్కడ ఇది పల్లెటూరు కావడం, ఇక్కడ నుంచి ఇంచుమించు నలభై ఐదు నిమిషాలు లేకపోతే వన్ అవర్ పడుతుంది బయటకు వెళ్ళడానికి. అంత పరిస్థితి కూడా కనపట్లేదు. అనుకోకుండా నిన్నే ఒక ఆక్సిజన్ పెట్టేది వచ్చిందంట గవర్నమెంట్ హాస్పిటల్కి. ఈవిడ తీసుకెళ్ళేసరికి నిన్నే వచ్చిందండి అని చెప్పి వెంటనే గబగబా సీలిప్పి ఆక్సిజన్ పెట్టడం, దానికి సంబంధించిన ట్రీట్మెంట్ చేయడంతో ఆవిడ గండం దాటింది. అలాగే ఇక్కడి నుంచి కొద్దిగా పది నిమిషాలు ప్రయాణం చేస్తే మరో ఊర్లో ఒక రెండు రోజుల కిందటే ఈ హార్ట్ పెయిన్కి సంబంధించిన ఇంజక్షన్స్ వచ్చాయట. ఆ ఇంజక్షన్ చేయడంతో గండం దాటింది. అంటే కర్మఫలాన్ని ఎవరు తప్పించలేము మనం మనం కర్మఫలాన్ని ఎవరు తప్పించలేము. కానీ నేను చాలాసార్లు చెప్తూ ఉంటాను, తీవ్రతని మాత్రం తప్పించగలము అని. ఆ తీవ్రత తగ్గిస్తూ ఉంటారు. ఆ విధంగా ఈ ఔదంబర వృక్షంలో ప్రతిరోజు మేము ధ్యానం చేయటం, ఆ ధ్యానం చేయడం వల్ల మేము సిద్ధమంగళ సూత్రం చదవటం వల్ల వేళ నా భార్య బతికి ఉంది అనడానికి నేను ఏమాత్రం కూడా సంకోచించలేకుండా చెప్తున్నాను, ఔదంబర వృక్షం వల్లే. ఇది నా సొంత అనుభవం. ఇది ఇదే కాదు, గతంలో కూడా అనేక సార్లు అనుభవాలు కలిగాయి. ఇది మరొకసారి ఇది భక్తులారా, అనేక మంది స్వామీజీని ఆశ్రయించాడు, తప్పులేదు. కానీ ఇది అన్నిటికన్నా మన మనకి అందుబాటులో ఉన్న ఈ ఔదంబర వృక్షాన్ని వదిలిపెట్టకండి, గట్టిగా పట్టుకోండి. ప్రతి ఇంట్లో కూడా చిన్న కుండీలో మొక్క పెంచుకోండి, దాని ఫలితం చాలా ఉంటుంది. నేను ఒక ఒక ఆడావిడికి చెప్పడం జరిగింది. ఆవిడికి ఒక కిడ్నీకి సంబంధించిన ఇబ్బంది కలిగితే ఔదంబర వృక్షంతో దగ్గర సిద్ధమంగళ స్తోత్రం చేయండి అని చెప్పాను. వాళ్ళు అలా ఇరవై ఒక్కటి సార్లు చదివేసరికి మరో డాక్టర్ ఆపరేషన్ చేయవలసింది అని అన్న వాళ్ళు ఆపరేషన్ లేకుండా మందులు తగ్గుతుంది అని చెప్పడం జరిగింది. ఇలా ఒకటి కాదు, అనేకమైన లీలలు ఈ యొక్క మే మేడి చెట్టు కింద జరిగాయి. కాబట్టి భక్తులారా, అందరూ కూడా మనం అనేకమైన సమయాలు, అనేక ఆలోచనల కోసము అనేక విధాలుగా టైం వేస్ట్ చేస్తూ ఉంటాం. అందులో కొద్ది టైము ఈ మేడి చెట్టు దగ్గర కూర్చోవడానికి ప్రయత్నించండి. మీ దగ్గర ఉన్న ఆలయాల్లో ఏదైనా ఏ దేవాలయాలను ఒక మేడి చెట్టు వేసి సంరక్షించండి. ఇది మన భూమి మీద ఉన్న, మరోసారి చెప్తాం, మన భూమి మీద ఉన్న కల్పవృక్షం లాంటిది. ఇది మనం అడిగిందే కాదు, అడగంది కూడా తెచ్చి ఇస్తుంది మన అదే ఆ మేడి చెట్టు కింద ఈ శ్రీపాద శ్రీవల్లభుడు ఉన్నాడు కాబట్టి ఇంకా ఎక్కువ పవర్ ఉంటుంది. ఈ రోజు మీ అందరికీ ఎదురుట స్వామివారిని నా వారిని రక్షించి మళ్ళీ ఇంటికి వచ్చేలాగా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి దానికి ఆ శ్రీపాద శ్రీవల్లభుడే కారణం అని ఔదంబర వృక్షం దగ్గర మేము నిత్యం చేస్తున్న ఈ జ్ఞానమే ముఖ్యమైన దాని కారణం అని చెప్తున్నాను. కాబట్టి భక్తులారా, ఎవరో కూడా శ్రీపాద శ్రీవల్లభుడిని వదిలిపెట్టకండి, సిద్ధమంగళ సూత్రాన్ని వదిలిపెట్టకండి, ఔదంబర వృక్షం కింద ధ్యానం చేయటం మర్చిపోకండి. ఔదంబర వృక్షం ప్రతి ఇంట్లో కూడా పెంచండి. మీ ఊళ్ళో ఉన్న దేవాలయాలు ఔదంబర వృక్షం పెంచి సంరక్షించండి. ఔదంబర వృక్షం మరీ మరీ చాలా ముఖ్యమైంది. ఆ రోజు నీ ఆంజనేయ స్వామి ఎటువంటి ఈ యొక్క సజీవ సంజీవనం సంజీవం తెచ్చారో అటువంటి అంతకన్నా విలువైంది ఈ ఔదంబర వృక్షం. కాబట్టి భక్తులారా, అందరూ కూడా ఈ ఔదంబర వృక్షం కింద చల్లటి గాలిలో వెచ్చగా చక్కగా హాయిగా ఉండండి. జయ గురుదేవ దత్త దిగంబర దిగంబర దత్తా దిగంబర శ్రీపాద శ్రీవల్లభ దిగంబర శ్రీ నరసింహ సరస్వతి దిగంబర ఔదంబర ఔదంబర దత్తా ఔదం దత్తా దిగంబర ఔదంబర నరసింహ సరస్వతి ఔదంబర. జయ గురుదేవ దత్త.